సచివాలయ ఉద్యోగులు తమ నిరసనలు ఎలా ఉంటాయి అనేది ఒక ప్రకటన అయితే చేశారు. వాస్తవానికి వీళ్ళ నిరసనల్ని, వీళ్ళ ఉద్యమాల్ని ఏ మీడియా కూడా పట్టించుకోవట్లేదు, పూర్తిగా పక్కన పెట్టేసింది, హైలైట్ కానివ్వట్లేదు. ఇక సోషల్ మీడియా మాత్రమే వీళ్ళకి ఒక వేదికగా ఉంది, దాని వేదికగానే ప్రచారం చేసుకుంటున్నారు. ఎలాగా సాక్షి పత్రిక ఉంది కాబట్టి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే 23 సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 5 వరకు వీళ్ళ అన్నీ కూడా నిరసనలు చాలా సామరస్యంగానే ఉన్నాయి. వీళ్ళు పెద్ద పెద్ద ఆందోళనలు దిగి పెద్ద పెద్ద ఉద్యమాలు అయితే ఏం చేయట్లేదు. వాళ్ళ నిరసనలు ఏంటో చూద్దాం. సెప్టెంబర్ 23 నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతారు. మధ్యాహ్నం భోజన విరామంలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనలు చేస్తారు. ఇది చాలా శాంతియుతంగా చేసేదే. అంటే విధుల్లోకి అయితే నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని దిగుతారంతే, విధులైతే ఆపట్లేదు. అలాగే సెప్టెంబర్ 26న భోజన విరామంలో మండల మున్సిపల్ కార్యాలయాల ఎదుట ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనలు చేస్తారు. అది కూడా భోజన విరామ సమయంలో. ఇక్కడ క్లియర్గా చూడండి, విధులకైతే వీళ్ళు వెళ్ళవనట్లేదు, విధులకైతే ఆటంకాలు కలిగించట్లేదు. సెప్టెంబర్ 27న మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు సమర్పించి నిరసనలు తెలియజేస్తారు. అలాగే సెప్టెంబర్ 28న విశాఖ వేదికగా ఉత్తరాంధ్ర ప్రాంతీయ సభ, అదే రోజు 26 జిల్లాల్లో ఉద్యోగుల ఆత్మగౌరవం శంఖారావం పేరుతో స్టీరింగ్ కమిటీ సమావేశాలు. అలాగే సెప్టెంబర్ 29 పెన్షన్ పంపిణీ నగదు బ్యాంకుల నుంచి డ్రా చేసుకొని ఆ తర్వాత అధికారిక వాట్సాప్ గ్రూపుల నుండి వైదొలుగుతారు. అంతే తప్ప మొన్నటి వరకు డబ్బులు కూడా డ్రా చేయం, పింఛన్లు పంపిణీ చేయమన్నారు. కానీ ఇప్పుడు డబ్బులు అయితే డ్రా చేస్తారు, అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అయిపోతారట వీళ్ళందరూ. అలాగే అక్టోబర్ 1న పింఛన్ల పంపిణీలో ఉద్యోగుల నిరసనలు, నల్ల బ్యాడ్జీలు ధరించి లబ్ధిదారులకు పంపిణీ, ఆ డబ్బు కూడా పంపిణీ చేసేస్తారు, అది కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి. అంటే పాపం వీళ్ళు ఎంత పేషెన్సీతో ఉన్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. నిరసనలు చూస్తూ ఉంటే ఎక్కడా కూడా ఉధృత రూపం దాల్చేలాగైతే నిర్ణయం తీసుకోలేదు, సామరస్యంగానే ముందుకెళ్దాం అనుకుంటున్నారు. అలాగే అక్టోబర్ 2 ఎలాగా గాంధీ జయంతి కాబట్టి మహాత్మా మా ఘోష విను అంటూ ఉద్యోగులు వ్యక్తిగత మొబైల్ ఫోన్లలో వాట్సాప్ స్టేటస్ అప్లోడ్ చేసుకుంటారు. అలాగే అక్టోబర్ 3న మండల మున్సిపాలిటీల స్థాయిలో స్టీరింగ్ కమిటీల సమావేశం, అక్టోబర్ 4న జిల్లా స్టీరింగ్ కమిటీల సమావేశం, అక్టోబర్ 5న రాజమండ్రి వేదికగా గోదావరి జిల్లాల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రాంతీయ సభ. ఇది వీళ్ళ నిరసన అక్టోబర్ 5వ తేదీ వరకు. మరి ఇది ఏమన్నా ప్రభుత్వ మనసుని, ప్రభుత్వాన్ని, నాయకుల మనసుల్ని ఏమన్నా కదిలిస్తుందేమో చూడాలి.